హాయ్ అండి అందరికీ. ఇంకేంటి, వినాయక చవితి వచ్చేసింది. పెద్దవాళ్ళమేమో కానీ పిల్లలకు మాత్రం చాలా హ్యాపీగా ఉంటుంది. వినాయకుడు వచ్చిండంటే చాలు, వాళ్ళ హుషారే వేరు అసలు. ఈసారి మేము ఫస్ట్ టైం వినాయకుడిని పెట్టామండి ఇంట్లో. మా పెద్దోడి కోరిక మేరకు పెట్టాము. మీరు ఈసారి ఫస్ట్ టైం అనమాట పెట్టడం. అసలు వాడు పూజ చేస్తా అన్నాడు కానీ చేస్తాడా చేయడా అన్న డౌట్ నాకైతే ఖచ్చితంగా ఉండే. కానీ నిజంగా ఎంత బాగా చేస్తుండో పూజ వాడు అసలు, నేనైతే షాక్ అసలు. ప్రతీది అంటే చెప్తున్నాం, పక్క నుంచి చెప్తూ ఉంటే వాడు చేస్తున్నాడు, కానీ చేసే విధానం పద్ధతి చాలా బాగుంది. వానితో పాటు ఇంకేంది, వాడు కూర్చోంగా చిన్నోడు కూడా కూర్చున్నాడు అనమాట. కానీ చాలా బాగా చేసిండండి. ఏంటో వినాయకుడు చేయించుకున్నాడేమో పూజ మరి, కానీ చాలా బాగా చేసిండు వాడు. ఇంకా ఫైవ్ డేస్ ఉంచుదాం అనుకుంటున్నాం ఇంట్లో. ఇంకా ఫస్ట్ టైం కాబట్టి ఫైవ్ డేస్ ఉంచి తీసేస్తే బాగుంటుంది. ఇంకా రోజు ఒక విధంగా నైవేద్యం పెట్టడం, పూజలు చేయడం, పొద్దున్న నైట్ అదంతా చేసుకోవాలి ఇంకా ఖచ్చితంగా ఫైవ్ డేస్ వరకు. ఇంకా deepam ముట్టిస్తుండనమాట వాడు. రెడీ అయ్యండి మంచి. అసలు మేము ఏం చెప్పకముందే స్నానం చేసుకొని నీట్గా రెడీ అయ్యి కూర్చొని చేస్తుండు వాడు. గంట కొడుతుండు అనమాట. అయితే చిన్నోడు చూస్తుండు, గంట వానికి ఇస్తాడేమో అని చూస్తుండు. ఒకసారి ఇచ్చేసిండు వాడు. చూడండి ఒకసారి చిన్నోడు కూడా ఎట్లా గంట కొడుతుండు అసలు. ఎంతైనా వినాయకుడు కూర్చోబెట్టుకొని చేయించుకుంటాడు పిల్లలతో. అసలు ఎక్కువ శాతం అయితే పిల్లలే చేస్తారు. వాళ్ళకు పిల్లలకైనా వినాయకుడు అంటే ఎందుకంత ఇష్టమో తెలియదు కానీ చాలా కనెక్ట్ అవుతారు వినాయకునికి. అసలు మా ఓనికి ఎందుకు అనిపించింది అసలు అక్షింతలు వేస్తున్నాడు వాడు. పూజ పెద్దోడు పూజ కంప్లీట్ అవ్వగానే చిన్నోడు వెళ్ళి అక్షింతలు వేసి, నేను ఎందుకు లేస్తుండో అనుకున్నా కానీ వాడు లేచి అక్షింతలు వేస్తుండు. అక్షింతలు వేయడం, మొక్కడం, మళ్ళీ ఒక్కసారని కాదు ఇంకొకసారి కూడా వాడు అదే పని చేస్తాడు. వాని పూజ వానికి వాడు చేస్తూ ఉంటే ఇక్కడ వీడు అక్షింతలు వీడు వేస్తూ ఉన్నాడు అనమాట. రెండు సార్లు వేసిండు, ఇంకా చాలని చెప్పినాం, సైలెంట్గా కూర్చుండు. ఇక కూర్చొని మొక్కడం కూడా మళ్ళీ మళ్ళీ వాడు నార్మల్గా మొక్కడు, మొత్తం పడుకొని మొక్కుతాడు వాడు. ఇక్కడనే కాదు ఎక్కడైనా సరే మొక్కమంటే ఖచ్చితంగా టోటల్గా సాష్టాంగ నమస్కారం చేస్తాడనమాట. Okay then bye.